ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మొత్తం మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి నెల మనం రాశి ఫలితాల వీడియోలు అప్లోడ్ చేసుకుంటాము, అవి యథాప్రకారం సాగుతాయి. ఈ సంవత్సరం గోచారంలో ప్రధానంగా గురుడు, శని, రాహు, కేతు నాలుగు గ్రహాలు రాశి మారుతున్నారు. వాటి ప్రభావాన్ని ఆయా సందర్భాల్లో వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ సంవత్సరం ఓవరాల్గా మీకు ఎలాగుంటుంది, personal life, professional life, social life ఎలాగుంటాయి చూద్దాం. ఒకసారి ఓవరాల్గా పరిశీలన చేసి చూద్దాము, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది, మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, two of swords. Professional life ఎలా ఉంటుంది, సన్. ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇంకో కార్డు తీసుకుందాం, డెత్. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. దీనికి ప్రొఫెషనల్ లైఫ్ కూడా ఇంకో కార్డు తీసుకుందాం, హై ప్రెస్టస్. ఫైనాన్షియల్ కూడా ఇంకో కార్డు తీసుకుందాం, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఆరంభంలో తీవ్ర ఒత్తిడి, తీవ్ర ఇబ్బందులతో సంవత్సరం మీకు ప్రారంభమవుతుంది. క్రమంగా మీరు సెట్ అవుతారు. ఇంచుమించు జూలై ఆగస్టుల తర్వాత కొంత స్టేబుల్గా ఉంటుంది. అప్పటిదాకా సంవత్సరం పూర్వార్ధం అంతా కూడా మీకు ఒత్తిడితో కూడుకునే ఉంటుంది. మే తర్వాత క్రమంగా పరిస్థితులు సెటిల్ అవుతాయి. ఆగస్టు నుంచి పూర్తిగా స్టెబిలైజ్ అవుతుంది. ఏ రకంగా ఈ సంవత్సరం మీకు మీ మనోధైర్యానికి, మనోస్థైర్యానికి, మీ సామర్థ్యానికి పరీక్షాకాలం. మనం గణపతిని ఏమంటాం? గణపతి పూజ చేసుకుంటాం. గణపతి విఘ్నాలు క్రియేట్ చేస్తాడు, పూజ చేయకపోతే పూజ పాడైపోతుంది అంటాం. అంటే వినాయకుడు కొబ్బరి గుట్టు వండర నైవేద్యం పెట్ట, బెల్లం ముక్క నైవేద్యం పెడితే పని పాడు చేసేస్తాడు వినాయకుడు. తప్పు. వినాయకుడు విఘ్నకర్త, విఘ్నహర్త. విఘ్నం ఎందుకు కలిగిస్తాడు మనకి? మన బుద్ధికి పదును పెట్టి మనకి సమస్య పరిష్కార శక్తి పెరగడం కోసం ఏం చేయాలో అన్ని రకాలుగా పరీక్షలకు గురి చేసి తీసుకెళ్తాడు. ఆయన పూజ చేస్తే బ్లెస్సింగ్స్ ఇస్తాడు. పూజ చేయకపోయినా కానీ మనకి విఘ్నాలు కనిపించంటే మనకి ఉండే అడ్డంకులు మనకి తెలిసేలా చేసి సక్సెస్ఫుల్ లైఫ్ తీసుకెళ్తాడు. ఈ రకంగా ఈ సంవత్సరం మీకు ఉంటుంది. లైఫ్లో ఎన్ని రకాల సమస్యలు ఉంటాయి?
ఎంతమంది మిమ్మల్ని మోసం చేస్తారు. మోసం చేయడం ఎదురు మనిషి యొక్క గొప్పతనమా, మోసపోవడం మీ బలహీనత, మీ మంచితనమా మీకు అర్థమవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దిగ్బంధనంలో ఉంటారు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలంటే ఎక్కువ, ఏం మాట్లాడాలో తెలియదు, అర్థం కాదు. అలాంటి బంధనాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీ తెలివితో, మీ సామర్థ్యంతో, మీకుండే సహన శక్తితో మీరు ఈ సమస్యని పరిష్కారం చేసుకుంటారు. సహనం అవసరం. జూన్ జూలై దాకా మౌనంగా ఉండండి. సమయం మంది కాదు, టైం మంది కాదు అనేవాడు అంటాడు, పడేవాడు పడతాం. రాహుగ్రహంకి వ్యతిరేక ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పదమూడో నెంబరు డెత్ కార్డు రాహువును సూచిస్తుంది. రాహు వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. ఆ తర్వాత జూన్ జూలైల తర్వాత ఫ్రీ అవుతారు. ప్రధానమైన అడ్డంకి ఏదైతే ఉంటుందో ఆ అడ్డంకి తొలగిపోతుంది. ఎవరు మిమ్మల్ని జీవితంలో కార్నర్ చేస్తారు, ఎవరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు మీకు తెలిసిపోతుంది, వాళ్ళందరూ దూరం పెడతారు. ప్రశాంతమైన లైఫ్ రావడం కోసం ఏం చేయాలి మీరు అవన్నీ చేస్తారు. ఇంకా సోషల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్లో మీకు సపోర్ట్ ఉంటుంది అనుక్షణం. పెద్దవాళ్ళు ఎవరో హెడ్ ఆఫ్ the family మీ జాబ్ చేస్తున్న మీ మేనేజరు ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ సపోర్ట్ ఉంది కదా అని మీరు మౌనంగా కూర్చుండిపోకూడదు. మీరు నోరు తెరవాలి, మీరు మాట్లాడాలి. మీరు ప్రొఫెషనల్గా ముందుకెళ్ళాలనుకుంటున్నారు, డెవలప్ అవ్వాలనుకుంటున్నారు, ఉద్యోగం మారాలనుకుంటున్నారు. మీకు ఎవరో ఒకరు రెఫరెన్స్ ఇస్తారులే మీరు ఇంట్లో కూర్చుంటే దొరకకపోతే రెఫరెన్స్ ఎలా? మీరు ప్రయత్నం చేయాలి, బయటికి రావాలి, ప్రయత్నం చేయాలి, నౌకరీలు వాటిని అప్లై చేసుకోవాలి. చేసుకుంటే మీకు జాబ్ వస్తుంది, కొత్త జాబు. ఇలాగా ప్రయత్నపూర్వకంగా మీకు సక్సెస్ వస్తుంది. ప్రొఫెషనల్ లైఫ్ కానీ సోషల్ లైఫ్ కానీ పరిచయాలు పెంచుకోవాలి, సమాజంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. మీరు మౌనంగా మౌనంగా కూర్చుంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఎంత విద్య తెలివి అన్నీ ఉన్నప్పుడు కూడా సామర్థ్యం ఉన్నా కానీ గుర్తింపు లేకుండా ఉండిపోవడానికి కారణం మీరే అవుతారు. అలా కాకుండా మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి, వెళ్తే మీకు సక్సెస్ వస్తుంది. మీకు సంవత్సరం ఉత్తరార్ధంలో మీకు మంచి సక్సెస్ వస్తుంది, బాగుంటుంది. గుర్తింపు కోసం మీరు ప్రయత్నం చేయాలి. మీరు కూర్చుంటే మీకు ఏ పని అవ్వదు. ఇది మీకు ముఖ్యమైన సూచన. మీకు ఫైనాన్షియల్గా మీరు అతిగా మీరు పెద్ద పెద్ద గోల్స్ టార్గెట్లు పెట్టుకోవద్దు. మీ పని మీరు చేయండి, చేసుకొస్తే చేసుకు వెళ్తుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్గా మీకు ఉంటుంది. మీరు అనుకున్న దాంట్లో ఓ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వస్తుంది, అందుకంటే రాదు. అయితే తక్కువ వచ్చిందనా లేదా ఎక్కువ వచ్చిందనా మీరు చేస్తున్న పని పక్కన పెట్టి కొత్త పని చేయాలని ప్రయత్నం కాకుండా చేస్తున్న పనిని ఇంకా బాగా చేసే పని ప్రయత్నం చేయండి. నేను జాతకాలు చెప్తాను. నేను ఇప్పుడు జాతకాలు కాకుండా వేరే కార్యక్రమంకి వెళ్ళాను అనుకోండి, వేరే ఇంకోటి చేయాలి బిజినెస్లోకి వెళ్ళానంటే అది రాంగ్. అది జాతకమే చెప్పుకోవాలి. జాతకాలు ఇంకా బాగా చెప్పాలి, ఇంకా ఎక్కువ చెప్పాలి, ఇంకా ఎక్కువ టైం చెప్పాలి.
వచ్చిన వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడాలి, వాళ్ళు కన్విన్స్ అయ్యేలా, వాళ్ళకి అర్థమయ్యేలా బాగా చెప్పాలి, సబ్జెక్ట్ పెంచుకోవాలి. ఇలా మీరేంటి మిమ్మల్ని మీరు పదును పెట్టుకుని మీ బుద్ధికి మీ బుద్ధి కుశలకి పదును పెట్టుకుని మాట్లాడి మాటగా పదును పెట్టుకుంటే మీ ప్రొఫెషనల్గా మీకు సక్సెస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీరు రిపేర్ రిపేర్ మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుని మీ పొరపాట్లు రిపేర్ చేసుకుని కరెక్షన్ చేసుకోవడానికి అతి ఉత్తమమైన కాలం. మొదటి ఆరు నెలలు ఈ రకమైన రిపేర్లు జరుగుతాయి. రెండవ ఆరు నెలలు కూడా సక్సెస్ బ్రహ్మాండంగా ఉంటుంది. దైవానుగ్రహం పూర్తిగా పొందుతారు ఈ సమయంలో మీరు. అందువల్ల పర్వాలేదు, మొదట్లో ఇబ్బందులు ఉన్నా కానీ కొంత ఒత్తిడి ఉన్నప్పుడు కూడా తట్టుకుని బయటపడతారు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి. ఎంపరర్. ఈ ఎంపరర్ కార్డు తీస్తాను. సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తర వాళ్ళకి కూడా ఇంకో కార్డు తీసుకుందాం. ఎంపరస్. ఉత్తరా నక్షత్రం వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి. మాట్లాడే మాట, చేసే పని రెండు కూడా సరిపోవాలి. మనం తీగ మాట్లాడి వెనక గోతులు తీయకూడదు, నోరు జారకూడదు, మాట జారకూడదు. ఎవరితో కలవకుండా ఒంటరిగా కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుందనే భావన తప్పు. ఈ సందర్భంలో మీరు నలుగురితో కలవలేక ఒంటరితనాన్ని కోరుకుంటారు. మంచిదే, ఒంటరితనంగా ఉండి ధైర్యంగా ఉంటే మంచిదే, కానీ డిప్రెషన్ లోనవ్వకూడదు. ఒంటరితనంగా ఉండి ఆ ఒంటరితనం మీరు కారణం అవ్వకూడదు. అనవసర మాటలు మాట్లాడి అందరూ మీతో మాట్లాడడం మానేస్తే మీరు ఒంటరిగా ఉండి నాతో మాట్లాడట్లేదు ఎవరంటే తప్పు. మీరు కావాలంటే నేను ఎవరితో మాట్లాడను, కొన్నాళ్ళనే మౌనంగా ఉంటాను, ఉండండి హ్యాపీగా. దానికోసం మీరు గొడవ పెట్టుకోవద్దు. తెలియకుండా ఉద్రిక్త స్వభావం పెరిగిపోతూ ఉంటుంది. మీరు తెలియకుండా పొరపాట్లు చేస్తారు. తెలియకుండా పొరపాట్లు చేయొద్దు. చిన్నపిల్లలే కాకుండా వయసు తగినట్టుగా ప్రవర్తించాలి. ఓ యాభై ఏళ్ళు పెద్ద ఆయన ఉన్నారంటే నేను రోజు పొద్దున్న నేను జిమ్కి వెళ్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను, యాభై ఏళ్ళు చేసి ఫిట్నెస్ వేరే ఉంటాయి. ఇరవై ఏళ్ళు పిల్లలే చేయకూడదు. అందువల్ల శరీరానికి తగినట్టుగా, మనసు తగినట్టుగా, వయసు తగినట్టుగా ప్రవర్తించాలి. హస్త నక్షత్రంలో చాలా గౌరవప్రదంగా ఉంటుంది. లైఫ్ అంటే ఎలా ఉండాలి, రోల్ మోడల్ లాగా ఉంటారు మీరు. మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, సమాజానికి మార్గదర్శనంలో ఉంటారు మీరు. గౌరవప్రదంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నింటిలో కూడా సక్సెస్ వస్తుంది. ఫెయిల్యూర్ అని లేకుండా ప్రశాంతంగా జీవితం సాగిపోతుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు కొన్ని విషయాల్లో కొన్ని పట్టుదలలు వదిలేయాలి. ప్రతిదీ పట్టు కూర్చోకుండా పట్టు పట్టు విడుపు రెండు పాటించాలి మీరు ఈ సమయంలో. లేకపోతే అనవసరంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేనిపోని పెద్దరికాలు మీరు ఊహించుకోవద్దు. మీకు ఎవరిని గౌరవం ఇచ్చి అన్నీ మీరే సార్, మీరు చెప్పాలి, మీరే చూడాలంటే ఎంతవరకు మీకు అవసరం. ఓ పెళ్ళికి వెళ్ళారు, మేము కుర్చీ వేసి కూర్చోబెట్టి పెద్ద ఆయన అన్నీ నేను చెప్పే చేయాలన్నారు. మీకు ఎవడో చెప్పడం ఇన్ఫర్మేషన్ ఇస్తారు తప్ప పర్మిషన్ ఎవడో తీసుకోడు. ఇలా చేస్తున్నాం అంటాడు. చెయ్యమంటావా అంటే పర్మిషను, చేస్తున్నాము అంటే ఇన్ఫర్మేషను, డిఫరెన్స్ తెలుసుకోవాలి. అందువల్ల ఇచ్చిన గౌరవాన్ని మనం ఎక్కువగా ఊహించుకోకుండా ఎంతవరకు అంతవరకు ఉంటే గౌరవం కాపాడుకోవడం జరుగుతుంది, లేకపోతే గౌరవం పోగొట్టుకోవడం జరుగుతుంది. జీవితం ప్రశాంతంగా మీ జీవితం మీరు అనుభవించండి. మీకు ఏం కావాలో మీరు చేసుకోండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి, పక్క వాళ్ళ గురించి మీరు ఆలోచించద్దు. ఎవరు ఎలా పోయినా నాకు అనవసరం అనే భావనలో మీరు ఉండాలి. మీ గురించి మీరు ఆలోచించి మీ గురించి మీరు చేసుకోవాలని కూడా. ఈ సంవత్సరంతో ఆ రకంగా ఉంటే మీకు ఆర్థికంగా ఆరోగ్యంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్లో అనవసరంగా వేరే వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, మీరు సలహాలు ఇవ్వద్దు. అలాగే ఈ సంవత్సరం కొనాలి అమ్మాలి అని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పరిహారాలు ఏం చేసుకోవాలి, ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Page of pentacles. Subrahmanya స్వామిని ఆరాధన చేయండి, లేదా వటుక భైరవుడిని ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య కవచం కానీ వటుక భైరవ కవచం కానీ చదువుకోండి. ఈ హోమాలు చేయించుకోండి వీలైతే. హస్తవాళ్ళు ఏం చేయాలి? Hanged man. నిత్యానుష్ఠానం చేసుకోండి. ప్రత్యేక పూజలు అంటే మీకేమీ అక్కర్లేదు. మీ కులదేవత పూజ చేసుకోండి. గురువుగారు వదిలేసిన మంత్రం ఉంటే ఆ మంత్రం జపం చేసుకోండి చాలు. చిత్త వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీద్దాం. Wheel of fortune. నవగ్రహాల ప్రదక్షిణం చేయండి. మీ ఇంటికి అష్టదిగ్బంధనం చేయించుకోండి. అష్టదిగ్బంధనంలో ఈ కార్తవీర్యార్జున మంత్రాలతో కానీ సుదర్శన మంత్రాలతో కానీ దిగ్బంధనం చేసుకోండి. నవగ్రహాలు పూజించండి. పూజిస్తే బాగుంటుంది. నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహాలు హోమాలు చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. ఫస్ట్ ఆరు నెలలు మాత్రం అంత ఎంకరేజింగ్ లేదు, తర్వాత బాగుంటుంది. శుభం భూయాత్.